శ్రీరాముడు తాటకను వధించుట. Bala kanda 26వ సర్గ. శ్రీవాల్మీకి రామాయణం. మహారాజకుమారుడైన శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షి యొక్క ధైర్యమును గొలుపునట్టి మాటలను విని దృఢనిశ్చయము గలవాడై అంజలి ఘటించి ఆ మునితో ఇట్లనెను: గురువర్యా, ఈ విశ్వామిత్రుల మాటలను నిస్సంశయముగా పాటింపుము అనునది మా తండ్రిగారి ఆదేశము. వారి ఆజ్ఞలను అవశ్యము గౌరవింతును. మహాత్ముడును మా తండ్రియు అయిన దశరథుడు అయోధ్యలో వశిష్ఠాది గురువుల సమక్షమున నన్ను అట్లు ఆజ్ఞాపించియుండెను. ఆ మాట నాకు ఉల్లంఘింపరానిది. మా తండ్రిగారి ఆజ్ఞ ప్రకారము బ్రహ్మవాదులైన మీ శాసనమును తలదాల్చి నిస్సందేహముగా తాటకను వధించి తీరెదను. గోరక్షణమునకును బ్రాహ్మణులహితము కొలకును ఈ దేశము యొక్క సౌఖ్యమునకును మహామహిమాన్వితులైన మీ వచనమును పాటించుటకు పూనుకొనుచున్నాను. శత్రుమర్దనుడైన శ్రీరాముడు ఇట్లు పలికి ధనుస్సును పిడికిటబట్టి దిక్కులు పిక్కటిల్లునట్లు ధనుష్టంకారమును గావించెను. ఆ వింటినారి యొక్క మహాధ్వనికి తాటకా వనవాసులందరును ఎంతయు భయకంపితులైరి. తాటకయు ఆ భీకరధ్వనికి మిక్కిలి క్రుద్ధురాలై దిక్కుతోచనిదాయెను. అయోమయ స్థితికి లోనైన ఆ రాక్షసి ఆ శబ్దమును విని ఆలోచించుచూ నలుదిక్కులను పరికించి చూచెను. పిమ్మట ఆమె పట్టరాని ఆవేశముతో ఆ శబ్దము వచ్చిన దిక్కునకు మిక్కిలి వేగముగా పరుగులు దీసెను. వికారమైన రూపము, వికృతమైన ముఖము గలిగి మిక్కిలి లావైన ఎత్తైన శరీరముతో క్రోధోద్వేగముతో వచ్చుచున్న ఆ తాటకను జూచి ఆ ramudu లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఓ లక్ష్మణ, ఈ యక్షిణి యొక్క భయంకరమైన వికృతాకారమును చూడుము. ఈమెను చూచినంతటనే పిడికి వారి గుండెలు బ్రద్దలగును. మాయలమారియు ఎదిరింప శక్యముగాని బలముగలదియు అయిన ఈ తాటక యొక్క ముక్కు చెవులు ఖండించి ఈమె వెనుదిరిగి పాడిపోవునట్లు చేసెదను, చూడుము. స్త్రీయగుట వలన ఈమెను చంపుటకు నేను ఇష్టపడుట లేదు కనుక బ్రతికిపోయినది. ఈమె కాలు సేతులను నాకివేసి ఈమె సామర్థ్యమును గమనశక్తిని నశింపజేయుట యుక్తమని నాకు తోచుచున్నది. శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా క్రోధముతో ఒడలు మలచిన తాటక తన భుజములను పైకెత్తి గర్జించుచూ రాముని మీదికి విజృంభించెను. వెంటనే బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడు హుంకారముతో తాటకను భయపెట్టి రామలక్ష్మణులకు శుభమగుగాక, జయము కలుగుగాక అని ఆశీర్వచనము పలికెను. శ్రీరాముని దివ్యశక్తిని ఎడింగియు తాటక యొక్క క్రౌర్యాతిశయమును గమనించి ఆముని రాఘవులకు ఇట్లు ఆశీస్సులు పలికెను. అంతట తాటక రామలక్ష్మణుల పైకి భయంకరముగా ధూళిని ఎగజిమ్ముచు తీవ్రమైన ఆ దుమ్ము ప్రభావముతో క్షణకాలముపాటు వారికి తోచని స్థితిని కలిగించెను.
ఇంకను ఆ తాటక తన మాయాశక్తిచే వారికి కనబడకుండా ఆ రామలక్ష్మణులపై తీవ్రముగా తాళ్లవానను కురిపించెను. అంతటా శ్రీరాముడు క్రుద్ధుడై తన శర పరంపరచే ఆ శిలావర్షమును భగ్నమొనర్చెను. రాఘవుడు తన మీదికి విజృంభించుచున్న తాటక యొక్క చేతులను తన బాణములచే ఖండించెను. ఆ విధముగా చేతులు తెగి దస్సియున్న తాటక గర్జించుచూ తమపైకి వచ్చుచుండగా లక్ష్మణుడు మండిపడినవాడై ఆమె ముక్కు చెవులను కోసివేసెను. కామరూపిణి అయిన ఆ యక్షిణి బహురూపములను పొంది తన మాయచే వారిని భ్రమపెట్టుటకై యత్నించెను. మరియు ఆమె వారికి కనబడకుండా ఉండి భయంకరమైన తాళ్లవానను కురిపించుచూ అటు నిటు తిరుగసాగెను. అన్ని వైపుల నుండి కురియుచున్న తాళ్లవానలో చిక్కుపడిన రామలక్ష్మణులను జూచి శక్తిమంతుడైన విశ్వామిత్రుడు వారితో ఇట్లు పలికెను. ఓ రామ! ఇంతవరకును ఆమెపై చూపిన జాలి చాలును. ఇక నీకనికరమును చాలింపుము. పాపాత్మురాలైన ఈ యక్షిణి కటికి దుర్మార్గురాలు. ఇదివరలో ఈమె యజ్ఞమునకు విఘ్నములను కలిగించుచువచ్చినది. తన మాయచేత ఈమె బలపడును. ఇదిగో సంధ్యాకాలము సమీపించుచున్నది. ఈ లోపలనే ఈమెను హతమార్చుము. ఏలనన రాక్షసులు సంధ్యాకాలములయందు బలోపేతులగుదురు. అప్పుడు వారిని ఎదుర్కొనుట కష్టము. విశ్వామిత్రముని సూచనను అనుసరించి ramudu తన శబ్దవేది విద్యను ప్రదర్శించుచు బాణములను ప్రయోగించెను. ఎడతెగకుండా తమపై తాళ్లవర్షమును కురిపించుచున్న ఆ యక్షిణిని అతడు ఆ విధముగా నిలువరించెను. ఆ విధముగా రామబాణములచే అడ్డగింపబడిన తాటక గర్జించుచూ తన మాయాబలముతో రామలక్ష్మణులపై దాడి చేయుటకు పరుగులు దీసెను. అట్లు విక్రమించి పిడుగువలె వేగముగా తమ మీదికి దూసికుని వచ్చుచున్న ఆ తాటక వక్షహస్థలముపై ramudu బాణముతో కొట్టెను. వెంటనే ఆ యక్షిణి నేలపైబడి ప్రాణములను కోల్పోయెను. ramudu ఈ విధముగా ఆమెకు ముక్తిని ప్రసాదించెను. భయంకరమైన ఆకారముగల తాటక ఆ విధముగా మరణించుట చూచి ఇంద్రాది దేవతలు బాగు బాగు అనుచూ శ్రీరాముని మిక్కిలి కొనియాడిరి. సహస్రాక్షుడైన ఇంద్రుడును ఇతర దేవతలు అందరును పరమప్రీతులై విశ్వామిత్ర మహర్షితో ఇట్లనిరి. ఓ విశ్వామిత్రముని, నీకు శుభమగుగాక. ఈ తాటక వధవలన ఇంద్రునితో సహా దేవతలందరును సంతసించిరి. రామలక్ష్మణులపై ప్రేమ జూపుము. ఓ బ్రహ్మర్షి, ప్రజాతి అయిన భృశాశ్వుని కుమారులు సత్యపరాక్రములు. వారు తపోబల సంపన్నులు. అస్త్రరూపములలో ఉన్నవారిని రాఘవునకు సమర్పింపుము. ఓ ముని, శ్రీరాముడు స్థిర సంకల్పముతో నీ సేవలో నర్చుచున్నాడు.
కావున ఇతడు ఆ అస్త్రములను పొందుటకు పాత్రుడు. ఈ రాజకుమారుడు దేవతల కొలకై ఒక మహాకార్యమును నిర్వహింపవలసియున్నది. దేవతలందరును ఈ విధముగా పలికి విశ్వామిత్రుని పూజించి సంతోషముతో తమ తమ నివాసములు కరిగిరి. ఇంతలో సంధ్యాసమయమాయెను. అంతటా ఆ మహర్షి తాటకావధకు సంతుష్టుడయ్యెను. ప్రేమతో రాముని శిరమును మూర్కొనెను. పిదప ఆ రాఘవునితో ఇట్లనెను: చూడముచ్చటగానున్న ఓ రామా, ఈ రాత్రికి ఇచటనే నివసింతము. రేపు ఉదయముననే బయలుదేరి మన ఆశ్రమమునకు వెళ్ళుదము. ramudu విశ్వామిత్రుని మాటలకు సంతసించెను. వారందరును తాటకావనమునందే ఆ రాత్రి గడపిరి. అంతటా ఆ వనము శాప విముక్తమై ఆనాటి నుండియే కుబేరుని ఉద్యానవనమైన చైత్రరథమువలె మనోహరముగా విరాజిల్లెను. ramudu యక్షుడగు సుకేతుని కూతురైన తాటకను చంపి దేవతల యొక్క సిద్ధుల యొక్క ప్రశంసలను అందుకునెను. మునీశ్వరునితో తమ్మునితో గూడి ఆ రాత్రి అచటనే గడిపెను. ప్రాతఃకాలమున మునీశ్వరుడు వారిని మేలుకొల్పెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి Bala Kanda ముందు 26వ సర్గము సమాప్తము.